మన మెదడు యాక్టివ్గా ఉంటే చాలు.
సార్, విశ్వసనీయ వర్గాల సమాచారం చూసుకుంటే కేటీఆర్ ప్రెసిడెంట్ చేయాలి కేటీఆర్ అని కేటీఆర్ kcr పైన ఒత్తిడి చేస్తుండు. అందుకోసమే harish rao కూడా ఒప్పించి harish rao గతంలో ప్రెస్ మీట్ పెట్టించి కేటీఆర్ ప్రెసిడెంట్ అయితే ఆయన కింద నేను సైనికునిగా పనిచేస్తా అని చెప్పి ఇది జరిగిందన్న బాగా ఒక సమాచారం.
అవన్నీ అభూత కల్పనలు, 100% అభూత కల్పనలు.
పార్టీని టేకప్ చేసి అధ్యక్షుడు కావాలని కేటీఆర్కి లేదంటారా?
కేటీఆర్ గారు ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ అండి.
అవును సార్.
అంతకన్నా గొప్ప పొజిషన్ ఏముంటుంది? తప్పకుండా ఆయన ముందరికి తీసుకుపోతూనే ఉన్నారు, చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎన్నో ఇబ్బందులున్నా revanth reddy వీళ్ళందరూ కూడా ఎన్ని కేసులు పెట్టినా కూడా ఏమాత్రం భయపడకుండా నిజాన్ని నిర్భయంగా చెప్తూ నిరంతరం ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల గొంతుగా నిలుస్తున్నారు. అంతకన్నా గొప్ప అవకాశం ఏముంటుంది? kcr గారి మార్గదర్శనంలో అందరూ పనిచేస్తున్నారు, మిగతా వాళ్ళు మాలాంటి వాళ్ళందరితో పనిచేయిస్తున్నారు. అంతకన్నా ఏం కావాలి?
సామాజిక తెలంగాణ అంటే భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదని kavitha వర్డ్స్ ని మీరు ఏకీభవిస్తారా సార్?
ఒక్కరోజే రాదు ఏదైనా కూడా.
అంటే 10 సంవత్సరాలు అయింది కదా సార్.
ఒక 10 సంవత్సరాల్లో చాలా సామాజిక కార్యక్రమాలు చాలా జరిగినాయి. ఉదాహరణకు నేను గురుకులాలు, దళిత బంధు, బీసీ బంధు, బీసీ గురుకులాలు, తర్వాత ఎంబీసీ కార్పొరేషన్, దాని తర్వాత మీకు ఇంకా చాలా కార్యక్రమాలు, గొర్రెల స్కీము, తర్వాత ముదిరాజులకు ఒక స్కీము, అట్లా ప్రతి చోట కూడా సంపద సృష్టించడానికి చాలా గొప్ప స్థాయిలో ప్రయత్నాలు జరిగినాయి. అన్ని సామాజిక వర్గాలకు కూడా విద్య, వైద్యం ఇవ్వడానికి చాలా గొప్ప ప్రయత్నాలు జరిగినాయి. సమాజం అంటే ఏదో ఒక నాలుగు కుల సంఘాలు లేకపోతే ఇవి కాదు, కుల సంఘాల భవనాలు మాత్రమే కాదు. సమాజం అంటే 5% ఉన్న సమాజం దగ్గర 95% సంపద ఉంది. ఆ 95% సంపదను మిగతా 95%కి సిస్టమాటిక్ గా ప్రణాళికాబద్ధంగా పంచడమే సామాజిక తెలంగాణ అని నేను అనుకుంటాను. సో ఆ సామాజిక తెలంగాణలో కొన్ని అడుగులు పడ్డాయి, కానీ ఒకటే రోజు ప్రపంచం మారదు, ఒకటే రోజు ఏ దేశం కూడా మారదు, ఒకటే రోజు ఒక సమాజం మారదు. దానికి పరిణామ క్రమం ఉంటుంది. పరిణామ క్రమానికి చోదక శక్తిగా ఆ రాజకీయ పార్టీ నిలుస్తుందని అనుకుంటున్నా. సో ఏ రాజకీయ పార్టీ ముఖ్యంగా brsparty ఆ చోదక శక్తిగా పనిచేసింది కాబట్టి నేను చెప్పిన ఎన్ని కార్యక్రమాలు వచ్చాయి. ఇంకా రాబోయే రోజులు ఎక్కువ వస్తాయి. kavitha గారు ఇది సామాజిక తెలంగాణ కాలేదు అని అంటే ఏంటి అనేది kavitha గారిని అడగాలి. ఎందుకంటే అవుతుంది, ఒక రోజు అవదు. చాలా మందికి చాలా అవకాశాలు ఇవ్వడం జరిగింది, అన్ని కులాలకు కూడా అవకాశాలు ఇవ్వడం జరిగింది, అన్ని మతాలకు అవకాశం జరగడం జరిగింది. అవకాశాలు ఇచ్చినంత మాత్రాన ఆ కులాలకు చెందిన వ్యక్తులు ఆ సమాజానికి సహాయం చేస్తారని కూడా లేదు. సో ఇది ఒక పరిణామ క్రమం, దీంట్లో రకరకాల ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి. సో డైరెక్షన్ కరెక్ట్ గా ఉంటే సరిపోతుంది.
సార్, బీఆర్ఎస్ కార్ పార్టీలో kavitha సస్పెన్షన్ తో brsparty కారులోని ఒక టైర్ ని ఆ పార్టీ ఓడగొట్టుకుందంటారా?
అద్భుతంగా మా టైర్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు మాకు ఆ సమస్య
kavitha కూడా ఒక టైర్ అనుకోవచ్చు కదా సార్, 4 టైర్లలో.
అలా ఏం లేదండి, అందరూ టైర్లేనండి. బీఆర్ఎస్ పార్టీలో ఒక అది చెప్తున్నా కదా, ఒక 4 టైర్లు అంటే నలుగురు వ్యక్తుల చుట్టే తిరిగిందని అనుకోవడం లేదు.
కానీ చాలా రోజుల నుంచి ఇదే వింటున్నాం కదా సార్, ఆ నలుగురు
వినడం వేరు, చూడడం వేరు.
వినడం వేరు, చూడడం వేరు. చాలా మంది గొప్ప గొప్ప నాయకులను kcr గారు తయారు చేశారు. వాళ్ళందరి పేర్లు ఇక్కడ అనవసరం, కానీ చాలా మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో వాళ్ళ నాయకులు, రాష్ట్రానికి కూడా పరిచయమైన వ్యక్తులు, వీళ్ళందరూ ఉన్నారు. సో బీఆర్ఎస్ పార్టీలో అలాంటి ఫీలింగ్ ఏం లేదు. kcr గారు కూడా ఎప్పుడు ఆ ఫీలింగ్ వచ్చే విధంగా ఎప్పుడు కూడా నాయకులను చూడలేదు.
kavitha harish rao పైన కొన్ని కామెంట్స్ చేసింది సార్ సస్పెన్షన్ తర్వాత కూడా. harish rao గతంలో కాంగ్రెస్ తో కలిసి వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నాడు, బీజేపీతో కూడా కలిసి వెన్నుపోటు పొడుద్దాం అనుకున్నాడు. ఒకనొక టైంలో గజ్వేల్లో ఒంటేరు ప్రతాప్ రెడ్డికి అప్పుడు టీడీపీలో ఉన్న అభ్యర్థికి సపోర్ట్ చేసి kcr ని ఓడగొట్టే ప్రయత్నం చేసిందని చెప్పి kavitha మాట్లాడింది సార్. సో ఏమంటారు సార్ దీనిపైన?
నాకు తెలిసిన harish rao అలాంటి వాడు కాదని అనుకుంటున్నాను. ఆయనకి ఎప్పుడు నిరంతరం పని పని పని. సో అతను ఎంతసేపు నా దగ్గర నా ఎదురు టాస్క్ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, kcr గారు ఇచ్చిన ఆదేశాలను ఏ విధంగా పాటించాలి, పార్టీలో క్యాడర్ను ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న ఆలోచనలే ఆయనకు ఉంటాయి తప్ప ఆయనకు ఈ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా చేస్తారంటే నేను అనుకోవడం లేదు. నిజంగా ఆమెకు అలాంటి ఆలోచనలు ఉంటే, ఆమెకు అట్లాంటి అనుమానాలు కానీ అలాంటి ఆధారాలు ఉంటే పార్టీ అధినేత ముందర డైరెక్ట్ గా తీసుకుపోయి పెట్టాలంటే తప్ప పబ్లిక్ డొమైన్ లో మాట్లాడడం అనేది కరెక్ట్.
మీరు గమనిస్తే సార్ 2014లో గజ్వేల్ టీడీపీ అభ్యర్థి ఒంటేరు ప్రతాప్ రెడ్డి సమీపంగా వచ్చిండు kcr గారికి. కనుక దశలో ఒంటేరు ప్రతాప్ రెడ్డి అంటే 14లో సార్ టీడీపీలో ఉండే, 18లో కాంగ్రెస్ లోకి వచ్చింది.
కాంగ్రెస్
14లో బాగా harish rao సపోర్ట్ చేసిన అనేది బాగా వినిపించింది అప్పుడు కూడా.
నేను అప్పుడు రాజకీయాల్లో లేను,
కానీ ఇప్పుడు కూడా విశ్లేషించిండొచ్చు కదా ఏం జరిగిందని.
నాకు తెలిసిన harish rao గారి గురించి అయితే నేను చెప్తున్నాను. So is very hard working person. ఇంతగా ఈ కార్యక్రమం మీరు చెప్పిన కుట్రలు కుతంత్రాలకు ఆయన దగ్గర అంత సమయం ఉంటుంది అయితే నేను అనుకోవడం లేదు.
కానీ ఉంటాయి harish rao బయటికి కనబడడు అనేది కొంతమంది మాజీ బీఆర్ఎస్ నాయకుల మాట.
నాకు కనిపించిన harish rao గారు అయితే అలాంటి వ్యక్తి కాదని అనుకుంటున్నాను.
రైట్. ఇంకోటి రీసెంట్ గా అంటే kavitha సస్పెన్షన్ తర్వాత అసలైన రాజకీయాలు రాష్ట్రంలో కనబడుతున్నాయి సార్. కొంతమంది జాగృతి పేరుతో kavitha మోసాలు చేసింది అని చెప్పి kavitha బండారం బయట పెట్టినట్టు రాజీవ్ సాగర్ అనే వ్యక్తి కానీ, రాజారాం అనే వ్యక్తి కానీ, వీళ్ళందరూ గతంలో కార్పొరేషన్ చైర్మన్ వీళ్ళకి ఇచ్చిందే kavitha. కానీ ఈ రోజు వాళ్ళు జాగృతి బ్యానర్ పెట్టుకుని kavithaను తిడుతున్నారు. ఏ విధంగా చూడదు సార్?
అది మీరు మేడి రాజీవ్ సాగర్ను రాజారాం యాదవ్ని అడగాలి. మరి వాళ్ళు చైర్మన్ ఉన్నప్పుడు
పొలిటికల్ స్ట్రాటజీ అనుకోవచ్చా, వెనకాల harish rao ఉన్నాడు అనుకోవచ్చా?
అది వాళ్ళని అడగాలి. ఎందుకంటే మరి నేను కొత్తగానే వచ్చాను పార్టీ లోపలికి. సో అవన్నీ వాటి గురించి నేను మాట్లాడలేను. మరి వాళ్లకు ఎందుకు అలాంటి స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది, నిజంగా ఉంటే మరి దాని ఇంకా ఆధారాలు ఏమున్నాయి ఏంటనేది వాళ్ళే చెప్పాలి, అంతే తప్ప వాళ్ళని చెప్పాలి, లేకపోతే kavitha గారని చెప్పాలి, లేకపోతే పార్టీ అని చెప్పాలి. సో ఇప్పుడు దాని గురించి నిజంగా మీరు నిజంగా ఎప్పుడే రాజకీయాలు వచ్చింది, నిజంగా పార్టీకి హానెస్ట్గా చెప్పాలంటే పార్టీకి అంత సమయం లేదు, వీటన్నిటి గురించి ఆలోచించే సమయం లేదు. మాకు యూరియా, రైతుల యూరియా కష్టాల మీద, లేకపోతే విద్యార్థుల తిండి కష్టాల మీద, లేకపోతే రైతులకు రావాల్సిన బోనస్ మీద, లేకపోతే రుణమాఫీల మీద, నిరుద్యోగుల ఉద్యోగాల మీద, లేకపోతే విద్యార్థులకు రావాల్సిన 8,000 కోట్ల రూపాయల బకాయిల మీద, లేకపోతే పెండింగ్ లో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, వీటి మీదనే మా ధ్యాస ఉంటుంది తప్ప మాకు ఈ ఏమంటారు, ఇది అంతా కేవలం ఒక నాయిస్. ఈ నాయిస్ మీద మాకంత సమయం లేదు, to be very honest. Media వాళ్ళకి ఏమైనా ఒక స్పైసీ సబ్జెక్ట్ లా కనిపిస్తుంది, మాకు మాత్రం ఒక నాయిస్ లా కనిపిస్తుంది.
Noise,
just noise.
Sir, మీరు రాజకీయాలకు రీసెంట్ గా వచ్చినారు అని చెప్తున్నారు. నిజంగా మీరు రాజకీయాలకు రీసెంట్ గానే వచ్చారు, ఓ 3 సంవత్సరాలు అయిందనుకుంటా మీరు వచ్చి, 3-4 సంవత్సరాలు 1 ఇయర్.
కేవలం 3 సంవత్సరాలు. బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి 1 ఇయర్.
సో మీరు రాజకీయాల్లోకి రావడమే కాన్షీరామ్ గారి ఆశయాల సాధన కోసం ఆకర్షితులై మీరు బిఎస్పీలో చేరడం జరిగింది. బిఎస్పీ మీరు రాష్ట్ర అధ్యక్షులు అయినప్పుడు చాలా మంది సంతోషించారు. అంటే మీకు కూడా తెలియదు అంతమంది సంతోషించారు గ్రౌండ్ లెవెల్లో. కానీ ఎందుకు అని కాన్షీరామ్ గారి ఆశయాలకు అనుగుణంగా కాకుండా kcr గారి ఆశయాల కోసం మీరు బీఆర్ఎస్ లో చేరడం జరిగింది?
కాన్షీరామ్ గారి ఆశయాలకు అనుగుణంగానే ఉన్నాను నేను. కాన్షీరామ్ గారి ఆలోచన విధానమే నా గుండెల్లో ఉన్నది. ఓ హమారా రాజ్ తుమారా నహీ చలేగా నహీ చలేగా.
కానీ బీఆర్ఎస్ లో పరిస్థితి లేదు కదా సార్.
అని ఎవరన్నారు?
బీఆర్ఎస్ లో
ఒక్క నిమిషం, బీఆర్ఎస్ లో కూడా ఆ వేదిక ఉంది కాబట్టి, ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. నేను రోజు మాట్లాడుతున్నది కాన్షీరామ్ గారు ఏ బహుజనులను ఈ దేశ రాజకీయాలకు పరిచయం చేశారో, ఏ బహుజనుల అన్యాయం మీద ఆయన గొంతెత్తారో ఆ బహుజనుల గురించి నేను brsparty వేదికగా కొట్లాడుతున్నా. brsparty కూడా అంతే స్వేచ్ఛ స్వాతంత్రాలు నాకు ఇస్తుంది. రెండు పార్టీలు కూడా అణచివేతకు వ్యతిరేకంగా వచ్చిన ఆ పార్టీలే. ఆనాడు ఆంధ్ర పెత్తందారుల అణచివేతకు వ్యతిరేకంగా వచ్చింది brsparty. ఆనాడు అగ్రవర్ణాల్లో ఉండే ధనికులు అణిచివేస్తే నలిగిపోయిన బహుజనుల 95% బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గొంతుకగా వచ్చింది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ రెండింటికి ఉండాల్సిన ఉండే కామన్ విధానం ఏంటంటే తిరుగుబాటు. సో ఈ తిరుగుబాటే పునాదిగా వచ్చిన పార్టీలు ఇవి రెండు కూడా, రాజ్యాంగబద్ధంగా తిరుగుబాటు చేసిన పార్టీలు ఇవి రెండు కూడా. సో అందుకొరకు నాకు ఆ రెండింటి మధ్యలో చాలా గొప్ప భావసారూప్యత ఉందని అర్థమవుతుంది. kcr గారు ఒకరు లేకపోతే ktr గారు ఒకరు ఒక అగ్రకులానికి చెందినంత మాత్రాన సో దాని అర్థం ఆ పార్టీకి బహుజనవాదం లేదని కాదు.
సో మీరు 2021 ఆగస్టు 8న అనుకుంటా.
hittv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.